హలో ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్. నేను DSC యొక్క చివరి ఘట్టం ముగిసింది. సో ఈ DSC నుంచి మనం ఎలా బయటపడాలనే విషయం గురించి నేను మీతో పంచుకోవాలని ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. DSC పరీక్ష కోసం నేను చాలా కష్టపడి చదివాను, కానీ ఈసారి సక్సెస్ అవ్వలేకపోయాను. ఇంతకుముందు ఇది నన్ను చాలా బాధ పెట్టినా ఇప్పుడు అది నాకు ఒక గొప్ప పాఠం నేర్పింది. ఫెయిల్యూర్ అంటే అంతం కాదు, ఇది మనకు మార్గం చూపే ప్రారంభం. ఈ ఛానల్లో నా ప్రిపరేషన్ టిప్స్, మోటివేషన్, కొత్త స్ట్రాటజీలు మీతో పంచుకుంటాను. మనమందరం కలిసి మరుసటి ప్రయత్నంలో విజయం సాధిద్దాం. ఫ్రెండ్స్, DSC ఫెయిల్యూర్ నుంచి బయటపడడం కష్టమే, కానీ కొన్ని పాయింట్స్ మీకు చెప్తాను, అవి ఫాలో అవ్వండి, వాటి నుంచి మనం బయటపడవచ్చు. ఒకటి, ఫెయిల్యూర్స్ని మనం అంగీకరించాలి. పరీక్షలో ఓడిపోవడం అంటే మనం బలహీనం కాదని గుర్తుంచుకోండి. అది మనకు మరింత కష్టపడే దిశను చూపుతుంది. నేను కూడా మొదట కొన్ని రోజులు బాధపడ్డాను, కానీ యాక్సెప్ట్ చేసుకున్న తర్వాతే మార్గం కనిపించింది. మీ ప్రయాణాన్ని చిన్న స్టెప్స్ నుంచి మొదలు పెట్టండి. Daily three to five hours study plan చేసుకోండి. ముందు మన మైండ్ని చదువుకోవడానికి అలవాటు పడేలా చేసుకోవాలి. తర్వాత ప్రిపరేషన్ చిన్నగా మొదలు పెడదాం, గతాన్ని మర్చిపోతూ. ఫెయిల్యూర్స్ అంగీకరించినటువంటి ఇద్దరు ప్రముఖుల గురించి చెప్తాను. మొదటిగా మనం థామస్ అల్వా ఎడిసన్ గురించి చూసుకున్నట్టయితే, ఎడిసన్ చిన్నప్పుడు పాఠశాలలో బాగా చదవలేదని టీచర్లు నువ్వు పనికిరావన్నారు. అప్పటికి తన విద్య కూడా పూర్తిగా కాలేదు. తర్వాత ఎన్నో ప్రయోగాలు చేసినా చాలాసార్లు విఫలమయ్యాడు. ప్రత్యేకంగా ఎలక్ట్రిక్ బల్బ్ కనుగొనడానికి సుమారు వెయ్యి సార్లు విఫలమయ్యాడు. కానీ ఎడిసన్ ఒక్కసారిగా కూడా నేను ఓడిపోయాను అనలేదు. ఆయన ఏమన్నాడు తెలుసా ఫ్రెండ్స్? నేను వెయ్యి సార్లు ఫెయిల్ కాలేదు, బల్బు వెలగకపోవడానికి వెయ్యి మార్గాలు నేర్చుకున్నానని చెప్పాడు. తన నిరంతర ప్రయత్నంతో ఎలక్ట్రిక్ లైట్ బల్బును కనుగొని ప్రపంచాన్ని వెలుగుతో నింపాడు. సో ప్రతి ఫెయిల్యూర్ సక్సెస్కి దగ్గర చేస్తుంది. రెండో ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే మన భారతీయుడు తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి అబ్దుల్ కలాం గురించి మనం చెప్తాను. చిన్నప్పుడు ఇతని కుటుంబం చాలా పేదది. చదువులో తెలివిగా ఉన్న పైలట్ ట్రైనింగ్ పరీక్షలో ఫెయిల్ అయ్యాడు. పైలట్ అవ్వాలని అతని చిన్ననాటి కల. మొదటిసారి రాకెట్ ప్రయోగాల్లో కూడా అనేక సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ ఫెయిల్యూర్స్ని ఓటమిగా కాక కొత్త అవకాశంగా చూసుకున్నాడు. ఇస్రోలో కష్టపడి పనిచేసి భారత తొలి ఉపగ్రహ రాకెట్ ఎస్ఎల్వి త్రీని విజయవంతం చేశాడు. ఇతను భారత రాష్ట్రపతిగా కూడా సేవలు అందించాడు. అతని జీవితం మనకేం చెప్తుంది? కలలు వదలొద్దు, ప్రతి ఫెయిల్యూర్ భవిష్యత్తుకి పునాది వేస్తుంది.
సో ఫెయిల్యూర్ తర్వాత ప్లాన్ మారాలి కానీ స్వప్నం మార్చుకోకూడదు. అయితే ఈ ఇద్దరి యొక్క ఫెయిల్యూర్ అండ్ సక్సెస్ స్టోరీ తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలి? మనం కూడా డిఎస్సిలో ఫెయిల్ అయ్యాం. ఎందుకు ఫెయిల్ అయ్యాం? వాటి నుంచి మనం ఏం నేర్చుకున్నాం? దాన్ని మర్చిపోవడానికి మనం ఇప్పుడు ఏం చేయాలి? మొదటిగా గత ప్రయత్నం నుంచి పాఠాలు నేర్చుకోవాలి. ఈసారి డిఎస్సిలో మనం ఎక్కడ మిస్ అయ్యామో దానిని నోట్ చేసుకొని దానికి పరిష్కారం వెతకాలి. రెండు, సబ్జెక్ట్కి స్ట్రాటజీని ఫాలో అవ్వాలి. టైం టేబుల్ చాలామంది అన్నీ చెప్తుంటారు, వాటితో పాటుగా మనకంటూ ఒక సొంత టైం టేబుల్ అనేది మన ఆలోచనకు తగినట్లుగా, మనకు నచ్చినట్లుగా కూడా ఒక టైం టేబుల్ మనము ప్రిపేర్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మూడవదిగా రాబోయే టెట్కి ప్రిపరేషను వీలైతే రేపటి నుంచే ప్రారంభించండి, లేదంటే ఫస్ట్ అక్టోబర్ నుంచి ప్రారంభించండి. కనీసం రోజుకు నాలుగు ఐదు గంటలు క్రమంగా చదవడం మొదలుపెట్టండి. నెక్స్ట్ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేలోపు కనీసం రెండు సార్లు అయినా సబ్జెక్ట్ రివన్ రివిజన్ పూర్తి చేయండి. నవంబర్లో రాయే రాబోయే టెట్ కోసం నేను ఏది ముందు చదవాలి, ఎస్పెషల్లీ ఎస్ఏ బయాలజీ వాళ్ళు ఏది వదిలేయాలి అనేది ఒక వీడియో చేస్తాను. ఒక ఎగ్జామ్ మన జీవితాన్ని ఆపదు, ఇది మన తర్వాత విజయానికి ట్రైనింగ్ మాత్రమే. చివరిగా ఫ్రెండ్స్, డిఎస్సి ఫలితము మీకు నాకు నచ్చకపోయినా ఇది మన ప్రయాణానికి ఫుల్ స్టాప్ కాదు. కొన్ని రోజులు మనసు ప్రశాంతంగా చేసుకోండి. తర్వాత గత తప్పులను రివ్యూ చేసి తదుపరి టెట్ లేదా డిఎస్సి కోసం కొత్త ప్లాన్తో మొదలు పెట్టండి. మన కలను ఆపేది ఏ ఒక్క ఫెయిల్యూర్ కాదు, మన కృషి ఎప్పుడూ మనల్ని గెలిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫెయిల్యూర్ తర్వాత ఎలా ముందుకు వెళ్ళాలో మాట్లాడుకుందాం. ఇది ఒక ముగింపు కాదు, ఇది ఒక కొత్త ఆరంభం. మనమందరం కలిసి ముందుకు వెళ్తే విజయం దూరం కాదు. మీ అందరి కోసం నేను త్వరలో టెట్ స్టడీ ప్లాన్ కోసం వీడియో చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా మన ప్రయాణం ఇక మొదలవుతుంది. మీ అభిప్రాయాలు, మీ అనుభవం కింద కామెంట్లో పంచుకోండి. మీ మాటలు ఇంకొకరికి మోటివేషన్ అవుతాయి. Signing off, yours Anil Kumar. See you later.